9.8 వచ్చింది. 9.8 వచ్చిన 10 ఇయర్ కూడా వన్ SSC results లో ఎప్పటికి కూడా మనం బ్యాక్ కాలేదు. సో ఎవ్రీ ఇయర్ కంటే ఇంకా ఎక్కువ రిజల్ట్స్ తోనే మీ ముందు ఉంటూ ప్రతిసారి కూడా ఇలా సక్సెస్ మీట్ పెడుతూ ప్రతి ఇయర్ స్టూడెంట్స్ ని ఎంకరేజ్ చేస్తూ మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ CHAIRMAN గారికి ఒక్కసారి సభాముఖంగా నేను నమస్కారం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే with chairman sir support, his way of teaching plans and examination plans and revision plans, everything under his guidance we are going every year. So every year, so that every year we are getting this type of success, ma'am. So I thank to our honorable chairman sir. And 2023 to 24 academic year SSC Siddhartha Educational Institutions 10 by 10, 25 10 by 10 and 44 9.8 GPA తో మేము మీ ముందుండడం 69 total 69 students. Really this great achievement. ఈ 69 స్టూడెంట్స్ మనకి ముందు IITians and doctors, ఇలా సివిల్ ఇంజనీర్స్ అనుకోండి, సివిల్స్ లో మన సోషల్ సర్వీస్ మెన్స్ అనుకోండి, ఇలా ఈ 69 మెంబర్స్ కంపల్సరీ మంచి రిజల్ట్స్, మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మాకు ఇప్పటికీ పోయిన బ్యాచెస్ లో లాస్ట్ మీకు రీసెంట్ గా మీరు చూసే ఉంటారు, ఇంటర్ రిజల్ట్స్ లో JAGITYAL డిస్ట్రిక్ట్ ఎవరు కూడా స్టేట్ ర్యాంక్స్ రాలేవు. మన ఓన్లీ సిద్ధార్థ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కి state first, state second, state third in MPC and in BiPC లో మనం రాణించడం అనేది సో గ్రేట్ అచీవ్మెంట్. మీకు వాళ్ళు ఆ స్టూడెంట్స్ కూడా 9.8 10 మన ఇన్స్టిట్యూషన్స్ లో సాధించుకున్న స్టూడెంట్సే. సో అలాంటి స్టేట్ ర్యాంక్స్ తో మీరు కూడా ముందుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. And not only in intermediate first year, intermediate second year అయిపోయిన స్టూడెంట్స్ కూడా జేఈ మెయిన్స్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు మన స్టేటస్ లో కానీ మన స్కూల్ గ్రూప్స్ లో కానీ 9 great achievement 99.69% in JEE mains అంటే already he got seat in NIT, top NIT rank. So ఈ top IIT college also. So అలాంటి స్టూడెంట్స్ ఎవ్రీ ఇయర్ ఆ అబ్బాయికి 9.8, 10th లో 9.8 వచ్చింది. 9.8 వచ్చిన 10, బట్ ఆ డిసప్పాయింట్ ఉండొద్దు. నువ్వు ఖచ్చితంగా మా స్కూల్ నుండి ఎప్పుడు సపోర్ట్ ఉంటూనే ఉంటూ వాడు అదే అంటాడు, మీరు ఇంత ఎంకరేజ్ చేస్తేనే నేను ఇంత సాధించాం అనేది మన ఓన్లీ మన స్కూల్ ఏపీ ఫౌండేషన్ వలన అని చెప్పేసి ఆ బాబు చెప్పుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇందులో కూడా 9.8 వచ్చిన స్టూడెంట్స్ కూడా that is equal to 10 అనుకొని మీరు అక్కడితోనే ఆపకుండా ఇంకా ఇలానే కష్టపడుతూ మంచి ర్యాంక్ సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ అలాగే 10/10 వచ్చిన స్టూడెంట్స్ కూడా ఎక్కువ వచ్చినామని చెప్పేసి పొంగిపోకూడదు, తక్కువ వచ్చినామని చెప్పేసి డిసప్పాయింట్ కాకూడదు. వారు ఆ కష్టంతో అలానే రెగ్యులర్ మీ ప్లాన్స్ తో ఇప్పుడు ఎలా అయితే 10/10 సాధించారో సేమ్ ఇలాంటి కష్టం ఇలాంటి మీ టైం టేబుల్ పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్ లో కూడా రాణించగలరు. అలాగే 9.8 స్టూడెంట్స్ కూడా రాణించాలి సేమ్ 10/10 ఈక్వల్ తో. And remaining students really 9.8 above students కూడా చాలా మందికి వచ్చారు. ఆ స్టూడెంట్స్ కూడా మన సిద్ధార్థ ఇన్స్టిట్యూషన్స్ లో ఓన్లీ క్లెవర్సే కాదు, బిలో యావరేజ్ స్టూడెంట్స్ కూడా మేము 9 పాయింట్స్ వరకు తీసుకొచ్చామనేది మేము ముందు చెప్పుకోవడం జరుగుతుంది. వారికి కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఓన్లీ ర్యాంకర్ స్టూడెంట్సే కాదు, వారికి కూడా మంచి ప్లాన్ ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ సబ్జెక్ట్ లో మంచిగా రాణించాము. ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో కూడా వాళ్ళు మంచి రిజల్ట్స్ సాధించారు. మన బిలో యావరేజ్ స్టూడెంట్స్ కానీ 9.8 పాయింట్ చేంజ్ వచ్చిన స్టూడెంట్స్ కానీ. సో 100% రిజల్ట్ తో ఈ రోజు మీ ముందర ఉండడం అనేది చాలా గ్రేట్ గ్రేట్ థింగ్. సో దీనికి సపోర్ట్ చేసిన పేరెంట్స్ అందరికీ and from nursery to 10th class చెప్పిన టీచర్స్ అందరికీ అండ్ పేరెంట్స్కి ఏంటంటే మేము ఎప్పుడు ఏ టైంకి రమ్మంటే ఆ టైంకి మన స్కూల్కి వచ్చి వాళ్ళని డ్రాప్ చేయడము, ఎప్పుడు ఏ హాలిడే రోజు క్లాస్ పెట్టినా వాళ్ళు మాకు సపోర్ట్ చేసి వాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉండేది, వాళ్ళు మాకు అప్పచెప్పేశారు. సో అలానే మేము రిజల్ట్స్ ప్రూవ్ చేయించాము. సో దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thank you, thank you వరండాల్.
First of all, I congratulate all the students who passed out. అంటే పాస్డ్ అవుట్ అంటే జ్యోతి, మానస, సూర్యలో SSC ఎంతమంది రాస్తారో అంతమంది 100% పాస్ అయ్యారండి. అది that is a very great thing. And 9 GPA above 9 GPA above 223 మెంబర్స్కి వచ్చినాయండి. That is a very great thing. అదేవిధంగా 25 10 GPA వస్తే 44 9.8 GPA వచ్చింది. అంటే 9.8 GPA equal to 10 points. అంటే వాళ్ళు ఏదో ఒక సబ్జెక్ట్ లో లాస్ అయ్యింటారు జస్ట్ 1 మార్క్తో. సో నిజంగా మరి 69 members, it is a very great. JAGTIAL జిల్లాలో not only one, every year. Last year we got 24 GPA 10/10. ఈ ఇయర్ ఒకటి ఎక్కువగా 25 GPA 10/10 వచ్చిందండి. Really this is credit goes to all the teachers behind the success, the team of 10th class only 3 schools లో బెస్ట్ టీం ఉన్నారండి. ఆ incharges mister Anand, mister Ganesh, mister Venkat, mister Bhumayya, అంటే ప్రతి క్యాంపస్ లో వాళ్ళు 24 hour service. Our strength, our stamina, our success is our teachers. నేను నిజంగా గర్వంగా చెప్తున్నాను. ఇప్పుడు ఒక కాల్ వచ్చి అదే అన్నారు, సార్ మీ టీచర్స్ డెడికేషన్ మిమ్మల్ని ఇక్కడ నిల్చుని పెట్టింది అన్నారు. మరి టీచర్స్ డెడికేషన్ ఇలా తయారు కావడానికి ఎవరు కారణం అంటే ఒకరే, ఆయన CHAIRMAN గారు. ఆల్వేస్ మీనాక్షి చెప్పింది టైం ఇక్కడ డేటా పిల్లలతో కూడా వచ్చి పర్సనల్ గా సరే మాట్లాడతారు. అంటే పిల్లలతో మాట్లాడడం అనేది సరికి ఒక ఇంట్రెస్ట్. గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి రిజల్ట్స్ రివ్యూ పెట్టి పేరెంట్స్ తో మాట్లాడి, మానస స్కూల్లో నాకు తెలిసి పిల్లలు స్కూల్కి రాకపోతే సరే కాల్ చేస్తారు. అంటే అంత మంచి గైడెన్స్ ఉన్నటువంటి CHAIRMAN గారి అండర్లో మరి మేము మన Jyothi high school IIT academy, Manasa school of excellence, Surya global school ఒక బెస్ట్ రిజల్ట్స్ గా జగిత్యాలకి ఒక గర్వకారణంగా మేము నిల్చోగలిగాం మీ అందరి సపోర్ట్ తో. మరి టీచర్స్ అందరూ నిజంగా గొప్పగా మీరు సపోర్ట్ చేశారు, మన పేరెంట్స్ కూడా చాలా గొప్పగా సపోర్ట్ చేశారు. We expect same upcoming years also. Thank you, thank you one and all for this wonderful event.
మొదటగా
అవుతుంది.
మా గాడ్ ఫాదర్ CHAIRMAN గారికి పాదవందనలు చేస్తూ ఈరోజు సక్సెస్ మీట్ చేసుకున్నామంటే పిల్లల యొక్క కష్టం, పేరెంట్ యొక్క కృషి, అదేవిధంగా మా ఉపాధ్యాయుల ప్రోత్సాహం, ఈ అందరితోని సక్సెస్ కావడం జరిగింది. నిజంగా చెప్తున్నాను, మా టీచర్స్ మా విద్యార్థులు ఏ విధంగా కష్టపడ్డారో మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మాకు ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు ఇస్తూ మీ పిల్లల్ని మా పిల్లలే కదా ఎప్పుడు కూడా ఎప్పుడు పిలిస్తే అప్పుడు మాకు పంపించి ఏ టైం అయినా కానీ మీరు దగ్గరుండి మమ్మల్ని తీసుకెళ్ళి మాకు సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ముందు ఇంతకుముందు హరిసారంలో రైతమని చెప్పినట్టుగా సిద్ధార్థ ఇన్స్టిట్యూట్లో చదివిన ప్రతి విద్యార్థి కూడా ఎక్కడో ఇక్కడ ఆగిపోడు. మునుముందు కూడా మీరు భవిష్యత్తులో లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ చూశారు, బిఫోర్ లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ కూడా చూశారు. ఎక్కడ కూడా సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ చదివిన పిల్లలు ఇక్కడ ఆగిపోలేదు. ప్రతి ఒక్క విద్యార్థి ఎక్కడ చూసినా కానీ డాక్టరు, ఇంజనీరు, తర్వాత జేఈ మెయిన్స్ అడ్వాన్స్, తర్వాత త్రిపుల్ IT కానీ ఎక్కడ కానీ ఐఐటి మేనేజర్ కానీ ఎక్కడైనా ఉన్నాడంటే సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ పిల్లలే ఉన్నారు. దాని తోడ్పడినటువంటి ఉపాధ్యాయ బృందానికి మరి పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you అంటారు.
Sir okay. Saranya with parents, Saranya with parents, Saranya.
ఉందండి.
Sairaj and parents. Venu Keerthanavasini You ready? Suhas and parents. S. Suhas, S. Suhas and parents. And parents.
Rashida, come back.
Kumara.
P. Akshara, come along with your parent.
Harini Ram. Naresh sir రండి.
P. Tejas. Meenakshi. Nishkarao. G. Supreet. D. Sai Manojna from Jyoti.
Sai Manogna.
Cover చేయకండి. సైమన్ కిందికి పెట్టమ్మా, కొంచెం కిందికి పెట్టండి. లాంగ్ తీసి అని పర్ఫెక్ట్ వస్తుంది.
స్మైల్ స్మైల్ ఫేసెస్ పెట్టాము.
షో your hands. హ్యాండ్తో రగడ్ పెడతాం, ఇంకో హ్యాండ్ కవర్ చేయకండి. సైమన్ కిందికి పెట్టమ్మా, కొంచెం కిందికి పెట్టండి. లాంగ్ తీసి అని పర్ఫెక్ట్ వస్తుంది.
స్మైల్ స్మైల్ ఫేసెస్ పెట్టాము.
షో your hands. హ్యాండ్తో రగడ్ పెడతాం, ఇంకో hand. Show the symbol everyone, winner symbol.
Yes, yes, very good. Everyone, boys, boys on. Thank you all 10 by 10. Show the symbol. Everyone, winner symbol. Yes, yes, very good. Everyone, boys, boys on. Thank you all 10 by 10.